Durga Bhakti న్యూస్కు స్వాగతం. శివ అంటే మంగళం, శివ అంటే కళ్యాణం, శివ అంటే శ్రేయస్సు, శివ అంటే భద్రం, శివ అంటే క్షేమం, శివ అంటే శుభం, శివ అంటే యోగం, శివ అంటే శాంతం. అందుకే శివారాధన జరగాలి. కళ్యాణం, భద్రం, శ్రేయసం, క్షేమం, శాంతి, మంగళం జరగాలంటే శివారాధన చేయాలి, శివాభిషేకం చేయాలి. యజ్ఞ కర్మ ఫలితం పొందాలంటే శివారాధన జరగాలి. మంగళప్రదమూర్తి శివుడు. శివుడు అంటే మంగళం. శివకేశవుల మధ్య భేదాన్ని చూడకూడదు. జ్ఞానం ఇచ్చేవాడు శివుడు. మనసు అనే పద్మంలో విహరించే తుమ్మెద వంటి వాడు శివుడు. మనసు భక్తితో ఉండాలి. భక్తితో కూడిన మనస్సు జ్ఞానం ఏర్పడుతుంది. సంకల్ప వికల్పాలతో మనసు ఉంటుంది. లింగ స్వరూపం రాత్రి వేళలో లింగ స్వరూపం ఏర్పడింది. స్వయంభూ లింగాలు, దైవిక లింగాలు, ఆర్షలింగములు, రాక్షసలింగం, మానుషలింగములు, బాణలింగము, దైవిక లింగం, ఇలా పలు రకాలుగా శివలింగాలు ఉన్నాయి. స్వయంభూలింగాలంటే తనకు తాను ఉద్భవిస్తాయి. దైవిక లింగములు దేవతలు ప్రతిష్ఠ చేసిన లింగములు. ఆర్షలింగములు ఋషులు ప్రతిష్ఠ చేసిన లింగములు. రాక్షసలింగం రాక్షసులు చేత ప్రతిష్ఠ చేసిన లింగాలు. మానుషలింగములు మనుషులు ప్రతిష్ఠ చేసిన లింగములు. భానులింగములు నర్మదా నది ప్రవాహమునందు నీటి ఒరవడికి రాళ్ళు శివలింగాలుగా మారుతాయి. దైవిక లింగం. శివలింగాలు ఎన్ని రకాలుగా వచ్చినా అవి మనుషులను ఉద్ధరించడానికే వచ్చాయి. శివాలయంలో ప్రవేశించేటప్పుడు అంటే శివాలయంలో శివుని యొక్క అనుగ్రహం పొందాలంటే బొట్టు పెట్టుకుని, పంచె కట్టుకుని, ఉత్తరీయం నడుముకు బిగించుకుని, చెప్పులు శివాలయం బయట ఉంచాలి. కాళ్ళు కడుక్కుని కుడికాలు లోపల పెట్టి ప్రవేశించాలి. మొదట రాజగోపురాన్ని చూచి తర్వాత శివాలయ గోపురాన్ని చూడాలి. దేవాలయంలో మహామండపము, అర్ధమండపము, ముఖమండపము ఉంటాయి. స్థూల సూక్ష్మ కారణ శరీరాలకు గుర్తు. ఈ మూడు శరీరాలను అధిగమించేందుకు కోరుకోవాలి. దాటేటప్పుడు ప్రదక్షిణ చేయాలి. ప్రదక్షిణ 3 సార్లు చేస్తారు. బలిమండపం దగ్గర నమస్కారం చేయాలి. ఈశ్వరుడు వాహనానికి నందీశ్వరుడికి నమస్కారం చేయాలి. తర్వాత శివలింగాన్ని చూడాలి, నమస్కారం చేసుకోవాలి. ఇలా పెద్దలు చెప్పిన మాటలను మనం తూచా తప్పకుంటే ఆ శివుని అనుగ్రహం పొందుతాము. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపండి, నచ్చితే షేర్ చేయండి.